ఇంకా బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నేపథ్యంలోనే 6,100 పోస్టులతో మెగా డిఎస్సికి ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదలకు కేబినెట్ ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తుంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఈ కేబినెట్ లో కీలకంగా చూసుకుంటే డిఎస్సి పైన కీలకంగా చర్చించినట్లుగా తెలుస్తుంది కదా, ఇది ఎప్పుడు మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే గురు, కేబినెట్ లో ప్రధానంగా 6,000 టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ జరుగుతుంది. అంటే చాలా రోజుల నుంచి నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, ఉపాధ్యాయ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారని. 6,100 సుమారు అటు ఇటుగా ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది. త్వరలోనంటే 2 ఏళ్ళు అప్రెంటిస్షిప్ సెలెక్ట్ అయిన తర్వాత 2 ఏళ్ళు అప్రెంటిస్షిప్ ఇచ్చి వాళ్ళు ఉద్యోగాలకు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. బహుశా మధ్యాహ్నం తర్వాత ఇది నోటిఫికేషన్ వ్యవహారం వీటన్నిటి మీద కూడా స్పష్టత వస్తుంది. ఇక రెండో విషయం, స్టేట్ ఇన్వెస్ట్మెంట్ సమావేశం జరిగింది నిన్న. అందులో 22,000 కోట్ల ప్రాజెక్టులు ఆమోదం తెలిపారు. దానికి ఈరోజు కేబినెట్ ఆమోదించింది. అంటే రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి ఏ రకంగా ఉండాలి ఏంటి అనే దానికి సంబంధించి కేబినెట్ ఆమోదం ప్రధానంగా తెలిపిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు. దీంతో పాటు ఇతర అంశాలు రుణమాఫీకి సంబంధించి, అదేవిధంగా సంక్షేమ పథకాలు ఫిబ్రవరిలో అమలు చేయవలసిన వాటికి సంబంధించి కూడా ప్రధానంగా నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ సమావేశం చివరి దశలో ఉంది. బహుశా ఇంకొక అరగంట 40 నిమిషాల్లో పూర్తవచ్చు. చివరిలో తాజా రాజకీయ పరిణామాలు ముఖ్యమంత్రి డిస్కస్ చేసే అవకాశం ఉంది. అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి పొత్తులకు సంబంధించి, అదేవిధంగా జనసేన టీడీపీ వైఖరి, మంత్రులు ఏ రకంగా ఉండాలి, జిల్లా పర్యటనలో మంత్రులు సంక్షేమ పథకాలు జనంలోకి ఏ రకంగా తీసుకెళ్లాలి, మంత్రుల పాత్ర అంటే ఈ విషయాలన్నింటి మీద కూడా కొంత చర్చించే అవకాశం మనకి కనిపిస్తుంది. బహుశా లాస్ట్ హాఫ్ అన్ అవర్ లో దానికి సంబంధించిన చర్చ వచ్చే పరిస్థితి కూడా ఉంది గురు.
అయితే ప్రసన్న, ఈ మెగా డిఎస్సి అనేది రానున్న ఎన్నికల నేపథ్యంలో ఒక స్టంట్ మాత్రమే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనిపైన వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది?
అంటే మెగా డిఎస్సి అయినా ఇంకో డిఎస్సి అయినా జనరల్ గా ఉద్యోగుల పరిస్థితులను బట్టి, ఉద్యోగుల రిక్రూట్మెంట్స్ ఖాళీలను బట్టి, ఆర్థిక శాఖ అనుమతిని బట్టి ఆధారపడి ఉంటాయి. ఎన్నికల స్టంట్ అయినా గతంలో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ప్రతిభ వైసీపీకి ఉందని వైసీపీ నాయకులు ప్రభుత్వం పదే పదే చెప్పుకుంటూ ఉంది. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఉద్యోగాలు భర్తీ ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు భర్తీ చేస్తున్నాం అన్న అభిప్రాయం ప్రధానంగా ప్రభుత్వం నుంచి కానీ పార్టీ నుంచి కానీ చెప్తూ ఉన్నారు గురు.
Correct, thank you Prasanna.